వచ్చిన మెగా అభిమానులకి, అలాగే మా సెలబ్రిటీ ఫ్రెండ్స్కి అందరికీ పేరు పేరున thank you చెప్తున్నాను. ఇంకా అన్నయ్య గురించి నేను ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు. కొన్ని విషయాలు మీకు తెలియని విషయాలు అన్నయ్య గురించి నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆయనతో వర్క్ చేయడం వల్ల ఆయన మెగాస్టార్ ఎలా అయ్యారో మేము చిన్నప్పటి నుంచి చూసాం. ఆయనతో వర్క్ చేయడం వల్ల నాకు ఆయన మెగాస్టార్ ఎందుకు అయ్యారో అర్థమైంది నాకు. చిన్న రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను. సైరా నరసింహారెడ్డి షూటింగ్ చేస్తున్నాం, నైట్ షూట్ అది, ఒక పోర్ట్లో షూటింగు. రాత్రి ఆల్మోస్ట్ 2 o'clock port. మేమందరం 40 మంది కోట మీద ఉన్నాం. ఆ మధ్యలో అన్నయ్య ఉన్నారు. ఆయన ఎదురుగుండా దూరంలో 200 మంది బ్రిటిషర్స్ ఉన్నారు. ఓ డ్రోన్ షాట్ అది. ఆ డ్రోన్ మా కోట నుంచి వెనక్కి వచ్చి అలా నెమ్మదిగా రివ్యూలు అయితే అన్నయ్య మొత్తం అందరం కలిపి ఒక షాట్ అది, టాప్ యాంగిల్ షాట్. అన్నయ్య నుంచున్నారు, మేమందరం రెడీగా ఉన్నాం అందరం. It's night 2 o'clock అండి అది. ఆ డ్రోన్ వచ్చే లోపల, స్టార్ట్ అయ్యే లోపల అన్నయ్య ఒక అల్యూమినియం రేపర్ ఆ గ్రౌండ్ మీద చూశారు. అది ఆయన పక్కన లేదు, ఒక 10 feet అవే ఉంది. డ్రోన్ స్టార్ట్ అయ్యి వస్తున్న లోపలే టేక్ స్టార్ట్ అయిపోయింది, యాక్షన్ అన్నారు. అన్నయ్య పరిగెట్టుకుని వెళ్ళి ఆ ర్యాపర్ తీసుకుని కప్పుకుని జోబులో పెట్టుకుని మళ్ళీ ఆయన పొజిషన్కి వచ్చి అలా నుంచున్నారు. ఇన్స్టెంట్గా టేక్ అవగానే మొత్తం యూనిట్ మొత్తం క్లాప్స్ కొట్టారు. అది ఆయన డెడికేషన్. ఇది వన్ మోర్ తీయచ్చు, అక్కడ ర్యాపర్ ఉంది, 200 years back aluminium wrapper కనపడడం బాగుండదని ఈ డ్రోన్ వచ్చే లోపల ఆయన పరిగెట్టేసి వచ్చి లోపల పెట్టుకోవడం అన్నది మాకందరికీ నాకు నిజంగా షాక్ అయింది. ఇది నాకు తెలిసి ఏ హీరో చేయరు. వన్ మోర్ అంటారు, మళ్ళీ ఆర్ట్ డిపార్ట్మెంట్ వాడు పరిగెట్టుకు వచ్చి ఆ చిన్న పేపర్ తీసుకుని వెళ్ళిన తర్వాత మళ్ళీ చేస్తారు తప్పించి, I think that's why ఆయన మెగాస్టార్ అయ్యారు. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్, అది కూడా నైట్ షూటే. అన్నయ్య టిఫిన్ చేద్దాం రా అని ఇద్దరం షూట్లోనే టిఫిన్ చేస్తున్నాం. టిఫిన్ చేసిన తర్వాత జనరల్గా చెయ్యి ఇలా ఇస్తే వాళ్ళు వచ్చి క్యారేజ్ పెట్టి అక్కడ వాటర్ ఇచ్చేస్తారు, కడుక్కుంటారు. పాపం ఆయన అలా చేయలే.
ఆయన కొంచెం దూరంగా వెళ్ళి అక్కడ చేయి కడుక్కోవడానికి వెళ్ళారు. ఆయనతో పాటు నేను కూడా వెళ్ళా. అక్కడ ప్రొడక్షన్ బాయ్ ఉత్సాహంతో steel bottle, Bisleri steel bottle open చేసి ఆ అన్నయ్య చేయి మీద పోశారు. నాలాంటి అయితే ఇలా హ్యాపీగా చేయి పెట్టుకుని కడుక్కుని వచ్చేవారు. అన్నయ్య చాలా సీరియస్ అయిపోయారు. నీకు విలువ తెలిసారా, ఈ బాటిల్ విలువ తెలిసారా, మంచినీళ్ళు అది, అది నా చేయి కడుక్కోవడానికి ఇస్తావేంటారు నువ్వు, నీకు బుద్ధి ఉందా అసలు, కామన్ సెన్స్ ఉందా అన్నారు. ఇదేంటి ఒక 25 రూపాయలు ఒక బాటిల్ గురించి అన్నయ్య ఏంటా అని ఆలోచిస్తే నాతో చెప్పారు, డబ్బు విలువ తెలియాలి, అది ఎక్కడ ఎప్పుడు వాడాలో తెలుసుకోవాలి. ఇండస్ట్రీకి వచ్చి 10 ఏళ్ళు తర్వాత హీరో అయిన తర్వాత 10 years తర్వాత అన్నయ్యకి బిస్లరీ వాటర్ వచ్చిందంట షూటింగ్లో, అందుకనే దాని విలువ ఆయనకు తెలుసు అంట. ఇలాగ నాకు కొన్ని స్లాబ్స్ మీద స్లాబ్స్ చాలా పడ్డాయి, నేను అన్నీ చెప్పుకోలేను, ఒకటి రెండు చెప్పుకోవాలి తప్పించి. ఎందుకంటే యంగ్స్టర్స్కి మిడిల్ ఏజ్ మ్యాన్ కూడా నేర్చుకోవాల్సిన పాఠాలు ఇవి. ఆయన కెమెరా ముందు నుంచుని ఒక షాట్ చేసిన తర్వాత ఆయన అక్కడే నుంచుంటారు. అలాగే డిపార్ట్మెంట్ డైరెక్టర్ వాళ్ళందరూ మానిటర్ చూసి ఓకే అన్న తర్వాత అక్కడి నుంచి బయలుదేరతాడు. మాలాంటి వాళ్ళు అయితే టేక్ చేసి వెళ్ళిపోయి ఇలా వెళ్ళిపోయి మానిటర్ ముందు కూర్చుంటాం. బట్ ఒక ఫైట్ మాస్టర్ డాన్స్ మాస్టర్ చెప్పిన తర్వాత it's okay అన్న తర్వాత పొజిషన్ అక్కడి నుంచి వెళ్తారు. మీరందరూ నేర్చుకోవాలి అది. అనే కొంచెం టైం తీసుకుంటున్నాను, ఏమనుకోవద్దు. ఇండస్ట్రీలో చాలామంది ఈ సినిమాకి నాకు మా అబ్బాయితో సినిమా అనగానే అందరూ వచ్చేసి నిజంగా చాలా హెల్ప్ చేశారు. ఈ సినిమా ఫస్ట్ లుక్ దగ్గర నుంచి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, హరీష్ శంకర్ గారు, రానా గారు ప్రీ రిలీజ్ టీజర్ రిలీజ్ చేశారు, ప్రీ టీజర్ కొరటాల శివ గారు, ఆ తర్వాత అడగగానే మహేష్ బాబు గారు టీజర్ రిలీజ్ చేశారు. తర్వాత ఒక సాంగ్ పూజా హెగ్డే చేసింది. ఇలా అందరూ అలా హెల్ప్ చేశారు. సో తర్వాత సినిమాకి ఇంకొకటి మిగిలింది ఈ ఈవెంట్. అన్ని రోజులు అన్నీ బాగానే ఉంది, హైప్ బాగుంది, ట్విట్టర్లో డిజైన్స్ బాగున్నాయి అంటున్నారు, సోషల్ మీడియాలో ఆహా ఓహో అంటున్నారు. బట్ ఎక్కడో తాడేపల్లిగూడెం పాలకొల్లులో వాళ్ళకి ఈ సినిమా గురించి ఎలా తెలుస్తుంది? మా అన్నయ్య రవి అన్నాడు, ఇప్పుడు ఓకే అయిపోయింది, ఇంకొక వారం ఉంది, ఇంక ఈ సినిమా క్రేజ్ ఎలాగా ప్రతి ఒక్కరికి ఎలా తెలుస్తుంది? ఏబీసీ సెంటర్లో ప్రతి ఒక్కరికి తెలియాలంటే ఏం చేయాలి? ప్రీ రిలీజ్కి ఎవరన్నా వస్తే బాగుంటుంది, అప్పుడు ఇది వైరల్ అయిపోద్ది సినిమా మొత్తం, ప్రతిదీ టీవీలో పేపర్లో ఒక పెద్ద సెలబ్రిటీ వచ్చారన్నారు. ఎవరిని అడగాలి ఏంటి? ఈ మధ్య ఒక సినిమా, నాని సినిమాకి మొత్తం సగం మంది ఇండస్ట్రీ వచ్చేసి సపోర్ట్ చేశారు. ఆయన పెద్ద స్టార్ కాబట్టి ఆయన సినిమాకి అందరూ వచ్చేసారు, డైరెక్టర్లు, హీరో హీరోయిన్లు. సరే, నేను చిన్న యాక్టర్ని, నేను స్టార్ని కాదు, మరి నాకెవరు వస్తారు? ఎస్, నిజంగా ఆయన ఇబ్బంది పెడదలుచుకోలేదు నేను, ఎందుకంటే ఆయనకున్న పోనీ ఆయన ఏమన్నా రెస్టింగ్ పీరియడ్లో ఉంటే వెళ్ళి అన్నయ్యని బతిమాలిచి ప్లీజ్ ఏదో కాళ్ళ వేళ్ళ మీద పడి అన్నయ్య నా గురించి రండి అంటే పటక్కన ఒక అర్థం ఉంది. ఆయన పాప షూటింగ్ చేస్తున్నారు ఫిలిం సిటీలో, డే అంతా నేను వెళ్ళాను అక్కడికి. తర్వాత నిన్న 3 ఈవెంట్లు ఉన్నాయి, మొన్నే ప్యాకప్ అయింది దానికి ఇమ్మీడియట్గా. వెంటనే నాకు చాలా బాధ అనిపించింది, అన్నయ్యని అడగడం కరెక్టా కాదా అని. కాకపోతే ఈ చిన్న సినిమాని ఒక పెద్ద రేంజ్లోకి, చిన్న పెట్టగదిని ఎలా హైప్ తీసుకురావాలి అని ఒకరోజు దేవుణ్ణి నేను నిజం కోరుకున్నా. చాంటింగ్ చేస్తూ దేవుడా ఏంటి ఏం చేయాలి? అప్పుడు దేవుడు అన్నాడు, ఒక 5 హీరోయిన్ని, 5 డైరెక్టర్ని, 5 యాక్టర్లని పంపించినా సరిపోద్దా నీకు అన్నాడు. సరిపోదు, ఈ పిట్ట కథ పెద్ద కథ అయిపోవాలంటే నాకు సరిపోవట్లేదు అన్నాడు. సరే దేవుడు, సరేరా నీ గురించి నేను వస్తాలేరా, ఎందుకు లేరా అన్నాడు. అది సో మాకు ఇప్పుడు ఈ సినిమా హిట్ అయిపోయింది, ఎందుకంటే మెగాస్టార్ హ్యాండ్ చాలా బాగుంది. పాపం ఏదో ప్రాబ్లమ్స్లో ఒక సినిమా ఆగిపోయింది, డిలే అయిపోయింది, 3 సార్లు పోస్ట్ పోన్ అయింది. అన్నయ్య ఎంటర్ అయ్యాడు, టచ్ చేశాడు, అది బంగారం అయిపోయింది. ఆ సినిమా పేరు అర్జున సురవరం. ఆ హీరో మళ్ళీ బిజీ అయిపోయాడు. అదే ఆయన లెగ్. ఇంత పెద్ద స్టారు ఆయన నేను కలవగానే వదిలేయచ్చు కదరా నన్ను, ఇంటికి తీసుకొస్తే ఫోటోలు దిగుతాను కదా, ఎందుకు నాకు లోపల ఆయన వస్తే బాగుంటుంది, బట్ ఎందుకు నేను ఇబ్బంది పడుతున్నానని ఫీలింగు. బట్ ఆయన వస్తే నాకు తెలుసు ఆ సినిమా రేంజ్ ఏంటో, ఎక్కడి వరకు వెళ్ళిపోద్ది. ఆయన 2 గంటల టైం వేస్ట్ అనాలా, విలువైన సమయాన్ని ఆయన ఇలా స్పెండ్ చేయడానికి మా టీంని ఆశీర్వదించడానికి వచ్చారు. బట్ ఆయనకి తెలియని విషయం ఏంటంటే ఇక్కడ ఇద్దరు కుర్రోళ్ళు, ఒక అమ్మాయి, ఒక డైరెక్టర్ లైఫ్లు చేంజ్ అయిపోతున్నాయి. వాళ్ళందరూ రుణపడి ఉంటారు లైఫ్ లాంగ్. అదే ఆయన బ్లెస్సింగ్స్. ఇంట్లో ఇంతమంది హీరోలు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఈ చెట్టు వాళ్ళకే కాదు, మాలాంటి చిన్న ఆర్టిస్టులు, ఇలాంటి కొత్త ఆర్టిస్టులకి నీడిస్తుంది, ఆశ్రయం ఇస్తుంది, అభయం ఇస్తుంది. నాకు అన్నయ్య చెప్పారు, బ్రహ్మాజీ మీరందరూ బాగున్నప్పుడు నేను పెద్ద పట్టించుకోను, ఇది చాలా ఏళ్ల క్రితం, బట్ మీకు ఏమన్నా అయితే నేనే ముందుంటాను అన్నారు. అది నిజం.
మొన్న ఒక జర్నలిస్టు ఆయన పాపం పోతే ఫస్ట్ ఆయన ఇంట్లో ఉన్నది ఈయనే, వాళ్ళ ఫ్యాన్ పోతే వాళ్ళ ఇంట్లో ఉన్నది ఫస్ట్ ఈయనే. నాలాంటి చిన్న ఆర్టిస్టు ఈవెంట్కి పిలవ వస్తే ఫస్ట్ నిలబడింది అన్నయ్య. మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియట్లేదు అన్నయ్య. కాకపోతే మీ గురించి ఎవరన్నా ఆయన ఏమన్నా అంటే మటుకి చంపేస్తాం మేము. ఆయన గురించి బేడగా ఎవరిని మాట్లాడితే ఎస్ అది. Thank you అన్నయ్య.